ఒకనాడు సమయమున మన అడవి లోపల ఉన్నటువంటి క్రూర మృగాలు మన గ్రామంలోకి రాజ్యంలోకి వచ్చి అనేక పాడి పశువులని భక్షిస్తూ ఉన్నాయనుకొని అడవిలోకి వెళ్ళి వేటాడాలనుకున్నాడు. అలా అడవిలోకి వెళ్ళాడు. అలా వేటాడుతూ వేటాడుతూ ఉన్నాడు. వేటాడుతూ వేటాడుతూ అలసిపోయి ఒక వడవృక్షమనగా ఒక చెట్టు కింద నిద్రపోతున్నాడు. చెట్టు కింద నిద్రపోతూ ఉండగా అదే అడవి లోపల యాదవులనగా గొల్ల పిల్లవాళ్ళు ఒక పైసా రెండు పైసలు కూడా పెట్టుకొని ఒక సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం పెట్టుకున్నారు. వ్రతమైన తర్వాత మన అడవిలోకి రాజుగారు వచ్చారు కదా, ముందుగా మనము తీర్థప్రసాదాలు స్వీకరించే ముందు ఆ యొక్క రాజుగారికి తీర్థప్రసాదాలు ఇచ్చి మనం తీసుకోవాలని ఒక దుప్పలో తీర్థము ఒక దుప్పలో ప్రసాదం తీసుకొని ఆ యొక్క రాజుగారి వద్దకు వెళ్ళాడు. రాజుగారు నిద్రపోతూ ఉన్నాడు కనుక నిద్రభంగం చేయకూడదని ఆ యొక్క తీర్థ ప్రసాదాన్ని పెట్టి వెళ్ళిపోయారు. కొంతసేపటికి రాజుగారు లేచి ఈ యొక్క తీర్థ ప్రసాదాలు చూసి, ఈ యొక్క తీర్థ ప్రసాదాలు ఎవరు పెట్టి ఉంటారు? పెట్టిన వాళ్ళు యాదవులే ఉంటారు. ఆ యొక్క యాదవులు చేస్తున్నటువంటి తీర్థ ప్రసాదం స్వీకరిస్తానా? వీళ్లకు మడి లేదు, ఆచారం లేదని ఆ యొక్క తీర్థ ప్రసాదాలు వదిలిపెట్టి వెళ్తున్నాడు. వదిలిపెడుతూ ఉండగా వదిలిపెట్టి వెళ్తూ ఉండగా పరమాత్ముడు చూసిన వాడే, ఓ మూర్ఖుడా, నీవెంతవరకైతే నా యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవో అంతవరకు నీ యొక్క పుత్రులందరూ మరణించునుగాక, అదిగాక నీ యొక్క శత్రు రాజులు వచ్చి నీ యొక్క రాజ్యం తీసుకునిగాక, అంతేకాకుండా నీ భవనమంతా కూడా దగ్ధముగాక అని చూపించాడు. అలా రాజుగారు పోతూ ఉండగా ఒక దూత వస్తువు, రాజా నీ యొక్క పుత్రులందరూ మరణించినారు, అదిగాక నీ యొక్క శత్రు రాజులు వచ్చి నీ యొక్క రాజ్యం తీసుకున్నారు, అంతేకాకుండా నీ భవనమంతా కూడా దగ్ధమవుతుందనగా వెంటనే రాజుగారి కింద పడి మూర్ఛిల్లిపోయి కొంతసేపటికి లేచి ఈ యొక్క ఈరోజు నేను ఏం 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 పాపం చేశానని ఆలోచిస్తున్నాడు. ఎక్కడేం పాపం చేయలేదు కానీ ఫలానని లోపల యాదవులు ఇచ్చినటువంటి సత్యనారాయణ స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు వదిలిపెట్టాను, అందుకే ఇలా జరిగిందని వెంటనే అడవిలోకి వెళ్ళి ఆ యొక్క యాదవులు అడుగుతున్నాడు, ఓ యాదవులారా, ఓ గుల్ల పిల్లవాళ్ళారా, మీ వద్ద సత్యనారాయణ స్వామి యొక్క తీర్థ ప్రసాదం ఉంటే మాకు పెట్టండి అని అంటూ ఉండగా, అయ్యా మా వద్ద ఏమి లేదు, మళ్ళీ చేసి పెట్టాలన్నా కానీ మాత్రం ద్రవ్యం లేదనగా అతనికి ఎడవ తోటగా విడలో నుంచి ఒక చంద్రహారం ఇచ్చి చంద్రహారం ఇచ్చి ఆ యొక్క చంద్రహారం నగరం వేసి తగినటువంటి ద్రవ్యం చేత పూజా ద్రవ్యం తీసుకువచ్చి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము శ్రద్ధ భక్తులు చేస్తూ నాకు తీర్థ ప్రసాదాలు పెట్టనగా ఆ యొక్క యాదవులు చంద్రహారం నగరంలో వేసి తగినటువంటి ద్రవ్యం చేత పూజా ద్రవ్యం తీసుకొని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం శ్రద్ధభక్తం చేస్తూ తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్తూ ఉన్నాడు. మళ్ళీ ఒక దిన వస్తువురా నిద్రలేచారు. అది కాక నీ యొక్క శత్రురాజులు వచ్చి నీ యొక్క భయానికి పారిపోయినారు. అంతేకాకుండా నీ భవనం యథావిధిగా ఉందనగానే యథావిధిగా ఉండాలనగానే సత్యనారాయణ స్వామి యొక్క తీర్థ ప్రసాదాలకే ఇంత మహిమ ఉంటే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేస్తే ఎంతటి పుణ్యం వస్తుందోని ఆ రాజ్యం లోపల ప్రజలందరి చేత ఈ యొక్క వ్రతం చేయిస్తూ అతను చేస్తూ ఈ లోకంలో ఉన్నంత వరకు సుఖపడుతూ పరలోకమందు మోక్షం పొందిన వారని ఆ యొక్క నారదునితో చెప్పసాగారు. ఇది శ్రీ స్కాంద పురాణే దేవాఖండే పంచమోధ్యాయ సమాప్తా. బోలో శ్రీ సత్యనారాయణ భగవానికి జై. సత్యవరేణ్యం భర్గో దేవస్య ధీమహి భూయో ధియో యో న ప్రచోదయాత్. మనసార స్వామిని గొలచి హారతులియరమ్మా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసార స్వామిని గొలచి హారతులియరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా. మనసార స్వామిని గొలచి హారతులియరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణ గొలచి హారతులియరమ్మా. మనసార స్వామిని గొలచి హారతులియరమ్మా. స్వామిని గొలచి హారతులియరమ్మా.
మనసార స్వామిని గొలచి ఆరతులియరమ్మ, మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమనరించి మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమనరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని గులచి ఆరతులియరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని గొలచి ఆరతులియరమ్మ. కర్పూరం ముఖ్య. శ్రీయకాంతాయ కళ్యాణాయ నిదయే నిదయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీనకస్తూరి వాసనా వాసితోరతే శ్రీహస్తిరాజాయ దేవరాజాయ మంగళం. కమలాకుత కస్తూరి కర్ధమాందిత వందతే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళ నీరాంజన దీపం దరిశ్పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాప సంభవ త్రాయి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదాం శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన. అనండి అందరు కూడా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణత తదస్తు మే అనేన భగవాన్ సర్వార్థక సర్వం శ్రీ సత్యనారాయణ స్వామి దేవతా చరణార వింద అర్పితమస్తు. స్వస్తి ప్రజాపాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనిషాణాం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
చేసినట్టయితే వెంటనే కదిలియవచ్చు. కానీ గృహంలో చేస్తే తెల్లవారు కదిలిస్తే బాగుంటుంది, లేకపోతే సాయంకాలం. కనుక ఇది క్షేత్రం కనుక ఇక్కడ సత్యనారాయణ చేసిన వెంటనే కదిలియడానికి వీలుంటుంది. బౌద్ధావతారే రామక్షేత్రే దండకారణ్యస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన షష్ఠీ సంవత్సరాణాం శ్రీ విశ్వవాసనామ సంవత్సరే కార్తీక మాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం. గణపతి గౌరి మీద వేయండి. ఓం గణానాం త్వా గణపతిమవామహే కవిం కవీనాముపస్పయస్రమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణ ఆనశృణవన్నోతిభిః సీదసాదరం మహాగణాధిపతయై నమః.